నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, నేను వింటూ ఉన్నాను, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు చాలా వరకు ఎక్సర్సైజే కాదు, వీళ్ళు తీసుకునే డైట్ ప్యాటర్న్లో కూడా సమ్ మిస్టేక్స్ అనేవి చేస్తున్నారు. ఎంత ప్రాపర్గా మెయింటైన్ చేసినా అని. అంటే అంత ప్రాపర్గా మెయింటైన్ చేయాలంటే ఏ విధమైనటువంటి డైట్ అనేది వీళ్ళు తీసుకోవాలి అంటే?
సో మీరు అడిగిన ప్రశ్నలో రెండు పార్ట్స్గా డిస్కస్ చేద్దాం.
Sure sir.
ఏంటంటే ఎక్సర్సైజ్ అన్నారు. అసలు జనరల్గా మనం ఎక్సర్సైజ్ చేస్తే ఒక 10 కిలోమీటర్లు పరిగెట్టడము, నడిచాము చేస్తే మన calorie burning capacity round about 400 to 600, మనిషిని బట్టి వేరియేషన్ ఉంటుంది, ఎంత స్పీడ్గా పోతున్నారు ఇవన్నీ. 400 to 600 10 kilometers workout. ఎంతమంది చేస్తున్నారు రోజు 10 కిలోమీటర్లు? తక్కువే. సో ఎక్సర్సైజ్ పరంగా చూసుకుంటే మీకు బర్నింగ్ కెపాసిటీ ఆఫ్ క్యాలరీస్ తక్కువగానే ఉంటుంది. సహజంగా చూసుకుంటే అరౌండ్ 300-400 క్యాలరీస్ చేస్తేనే చాలా మటుకు ఆపేస్తారు. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా ఎక్సర్సైజ్ అనేది ఎందుకు చేస్తాము అంటే బాడీ షేప్లో టోన్లో పెట్టుకోవడానికి, మజిల్ పెంచడానికి, ఫ్యాట్ కంటెంట్ తగ్గించడానికి, ఇలాంటివి ముఖ్యంగా ఎక్సర్సైజ్ అనేది మనం గమనించుకోవాలి, ఫిట్నెస్ లెవెల్స్ మెయింటైన్ చేయడానికి. బట్ వేరాస్ ఇక్కడ డయాబెటీస్లో మనము ఆర్ వెయిట్ రిడక్షన్ కోసం ఊబకాయంలో కూడా మనం చేసేది ఏంటంటే డైట్ రెగ్యులేషన్. మనకు ఆల్రెడీ ఊబకాయం వచ్చేసి ఉంది. మరి ఊబకాయంని తగ్గించుకోవాలంటే మీరు నెగిటివ్ క్యాలరీస్లోకి వెళ్ళాలి.
ఓకే.
సో ఒక average person around 1400 1500 calories తిన్నారనుకోండి, ఎవరైతే ఊబకాయంతో సఫర్ అవుతున్నారో అది మైనస్ చేసుకుని తినాలి. అంటే 800 900 క్యాలరీస్ తింటే ఒక 500 క్యాలరీస్ డెఫిసిట్లోకి వెళ్తే అప్పుడు వాళ్ళు వెయిట్ రెడ్యూస్ అవ్వగలుగుతారు. మీరు అదే ఎక్సర్సైజ్ చేశాను, ఒక అర్ధగంట నడిచాను, నేను క్యాలరీస్ మాత్రం అలాగే తింటాను అంటే మీకు బర్నింగ్ కెపాసిటీ అంత ఉండదు కాబట్టి బ్యాలెన్స్ అనేది సరిగ్గా ఉండదు.
ఓకే. అయితే మరి దీన్ని ఎలా సార్, ఎలా బ్యాలెన్సింగ్ చేసుకోవాలి అంటారు?
సో దీన్ని బ్యాలెన్స్ చేసుకోవడం అంటే first meticulous calculation of calories. చాలామందికి నచ్చదు, కానీ క్యాలరీస్ క్యాలిక్యులేట్ చేయాలి. Meticulous calculation of exercise capacity, ఎంత క్యాలరీస్ బర్న్ చేస్తున్నాం.
ఎంత మనం తింటున్నాం, ఎంత అది మిగిలిపోతుంది, ఇలాంటివి క్యాలిక్యులేట్ చేస్తే ఊబకాయాన్ని నివారించుకోవచ్చు. కానీ ఊబకాయం ఇదొక్క ద్వారానే వస్తుందని కాదు, మానసిక ఒత్తిడి ద్వారా ఊబకాయం వస్తుంది.
Okay.
Underlying medical conditions, for example thyroid, ఊబకాయం వస్తుంది. వీటిలన్నింటిని కూడా అదుపులో పెట్టుకోవడం అనేది ముఖ్యం. యాక్టివిటీ మెయింటైన్ చేయడం ముఖ్యం, నిద్ర ప్రాపర్గా పోవడం ముఖ్యం. ఇలాంటివన్నీ చేస్తే ఊబకాయాన్ని మనం అదుపులో ఉంచుకోవచ్చు.
సార్, కొంతమంది అంటూ ఉంటారు కదా, నేను ఎంత తిన్నా నేను అసలు వాకింగే చేయను, అయినప్పటికీ నాకు బాడీ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి అని అంటే మీరేమంటారు ఇలాంటి వాళ్ళ కోసం?
అది అత్యాశ అంటాను. సో కష్టపడందే రిజల్ట్ రాదు.
అవును.
సో కష్టపడడం అనేది ముఖ్యం, అది కూడా జీవితకాలం. ఏదో 4-5 నెలలు కష్టపడడం అనేది
అంటే ఇలా చేస్తూ మెడిసిన్తో తగ్గించేసుకోవచ్చు అంటారా?
మెడిసిన్స్తో తగ్గించుకోవచ్చు అంటే అది కూడా నేను రికమెండ్ చేయనండి. ఎందుకంటే మెడిసిన్ అనేది లాస్ట్ వాడాలి, ఫస్ట్ కాదు. ఫస్ట్ న్యాచురల్ పద్ధతిలో చేసి అక్కడ ఫెయిల్ అయ్యి ఆ విధంగా మనకి హెల్త్ మీద ఎఫెక్ట్స్ జరుగుతుంటే అప్పుడు మెడిసిన్ అనేది కరెక్ట్ థింగ్. కానీ ఫస్ట్ ఆప్షన్గా మెడిసిన్ వాడడం అనేది సంభవం నాకు అగ్రీ చేయను.
సార్, ఒక్క ఈ మన థైరాయిడ్ ఒక్కటే నార్మల్గా జనాలు ఏంటంటారు, కొంతమంది వెయిట్ పెరుగుతారు, కొంతమంది వెయిట్ తగ్గిపోతారు బాగా అని. అంటే ఈ రెండింటి మధ్య మనం ఎలా తీసుకోవచ్చు అంటారు?
అంటే థైరాయిడ్లో వివిధ రకాలు ఉన్నాయమ్మా. దాంట్లో రెండు కామన్గా కనిపించేవి, ఒకటి హైపర్ థైరాయిడిజం, అంటే ఓవర్ యాక్టివ్ థైరాయిడ్ అంటాం.
అవును.
దాంట్లో జనరల్గా వెయిట్ తగ్గుతారు. ఎక్కువ 90% మేము ప్రాక్టీస్లో చూసేది హైపోథైరాయిడిజం. దాంట్లో థైరాయిడ్ హార్మోన్ లోపం వల్ల వెయిట్ అనేది పెరగడం జరుగుద్ది. సో ఈ రెండింటికి డిఫరెన్స్లు అవేమో.
ఓకే సార్, థైరాయిడ్కి ఒక డైట్ ఉంటుంది, వెయిట్ పెరిగిన వాళ్ళకి తగ్గాలంటే ఒక డైట్ ఉంటుంది. ఈ రెండింటిని మేనేజ్ చేసుకుంటూ వెయిట్ తగ్గాలంటే ఎలా సార్?
సో జనరల్గా ఏంటంటే థైరాయిడ్ మూలాన వచ్చిన వెయిట్ గెయిన్ అరౌండ్ 7 to 8% కరెక్షన్తో తగ్గుద్ది.
అంతే,
అంతకన్నా ఎక్కువ వ్యత్యాసం ఉండదు. సో థైరాయిడ్ ఒక్కదాని వల్ల ఊబకాయం తగ్గించుకోవడం అనేది, తర్వాత థైరాయిడ్కి కొన్ని రెస్ట్రిక్టెడ్ డైట్స్లో ఎక్కువగా ఈ క్యాబేజ్, కాలీఫ్లవర్, పాలకూర ఇలాంటివి తక్కువ తినమని చెప్తారే కానీ కంప్లీట్గా మానేయమని చెప్పరు. అవి ఎటువంటి వెయిట్ మీద భారం చూపించే రకాలైన ఫుడ్స్ కాదు కాబట్టి సో వెయిట్ లాస్కి ఈ థైరాయిడ్ రిస్ట్రిక్టెడ్ డైట్స్కి పెద్ద కనెక్షన్ ఉండదు.
ఉండదు.
కానీ థైరాయిడ్ని ప్రాపర్గా రెగ్యులేట్ చేస్తే వెయిట్ అనేది తగ్గుద్ది.
తగ్గదు.
నేను అన్నట్టు అరౌండ్ 7 to 8% తగ్గేదానికి ఆస్కారం ఉంది.
ఓకే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సార్, క్యారెట్ తినొద్దు అంటారు, సంథింగ్ క్యాబేజీ రిలేటెడ్ థింగ్స్ తినొద్దు అంటారు. ఇలా పర్టికులర్గా థైరాయిడ్ ఉన్న వాళ్ళు తినకూడనివి, వెయిట్ తగ్గాలనుకుంటే తినాల్సినవి ఉన్నప్పుడు వీటిని ఎలా మేనేజ్ చేయొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు మీరు ఇచ్చిన ఉదాహరణ ఏదైతే క్యారెట్, క్యాబేజీ ఇలాంటివి ఉన్నాయో వీటి వల్ల వెయిట్ పెరగడం అనేది పెద్ద ఉండదు కాబట్టి వెయిట్ రిడక్షన్లో ఇట్లా రోల్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మనకి అది ఇష్యూ ఏ కాదు, పర్టికులర్గా థైరాయిడ్ ఉన్న కండిషన్స్లో.
ఉన్నవాళ్ళు. Okay sir, thank you sir.
నమస్తే.